ఈ వీడియోలో మనకి కేవలం 60,000తో ఈ యొక్క ఆవులు అయితే అమ్మడానికి అందుబాటులో ఉన్నాయి భయ్యా. చూసుకోవచ్చు ఆవుల యొక్క క్వాలిటీ కానీ. ఇక్కడ మనకి ప్యూర్ క్వాలిటీ కలిగిన జెర్సీ hf ఆవులు 365 రోజులు కూడా 20 రోజుల గ్యారంటీతో అమ్మడానికి అయితే అందుబాటులో ఉన్నాయండి. అడ్రస్ చూసుకున్నట్లయితే తూర్పుగోదావరి డిస్టిక్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. 60,000 నుంచి 90,000 వరకు ఈ యొక్క ఆవుల రేట్లు అయితే ఉంటాయన్న. అదేవిధంగా పాలు చూసుకున్నట్లయితే ఒక్కొక్క ఆవు మీద ఒక రోజుకి వచ్చేసి 15 లీటర్ల నుంచి 35 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు ఇక్కడ మనకి సంవత్సరం పొడున పాడి సుడి ఆవులు అయితే అమ్మడానికి అందుబాటులో ఉన్నాయండి. కొత్త ఎవరైనా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఉంటే ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు దాదాపు ఆంధ్రాలో చాలా వరకు రేట్లు అయితే తగ్గడం అయితే జరిగింది భయ్య. కొత్త ఎవరైనా స్టార్ట్ చేసుకునే వాళ్ళు ఉంటే ఈ లోపు ఇప్పుడు స్టార్ట్ చేసుకుంటే మంచిగా మనకి తక్కువ ధరలో ఆవులు అయితే అమ్మడానికి అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా సరే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. ఇబ్బంది పడాల్సిన అవసరం ఎక్కడ కూడా ఉండదు. కొత్తగా తీసుకున్న రైతులకి మీరు డైరెక్ట్ అక్కడికి వెళ్ళి 3 పూట్ల live making ఉంటుంది. మీరే దగ్గరుండి పాలు చూసుకున్న తర్వాత నా యొక్క ఆవు రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉందండి. అలాగే పాలు తగ్గకుండా ఉండడానికి డైరీ ఫామ్ ఎట్లా రన్ చేసుకోవాలి, అదేవిధంగా ఎన్ని ఆవులతో స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఆ యొక్క మెయింటెనెన్స్ కానీ ప్రతిదీ కూడా వాళ్ళే దగ్గరుండి డైరీ ఫామ్ వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న స్క్రీన్ పై నెంబర్ ఉంది, కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే దయచేసి సపోర్ట్ చేయండి అన్న.